విశాఖపట్నంలోని జగదాంబ సెంటర్ సమీపంలో 198వ బెటాలియన్ సీఆర్పీఎఫ్ క్యాంపులో గిరిజన యువతకు నియామక పత్రాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సెకండ్ అడిషనల్ కమాండెంట్ పాముల కిషోర్ ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలను అందజేశారు. పాడేరు ఏజెన్సీ ప్రాంతానికి చెందిన 45 మంది గిరిజన యువతకు 2 నెలల పాటు ప్రత్యేక నైపుణ్య శిక్షణ ఇచ్చారు. శిక్షణ కాలంలో వారికి ఉచిత వసతి, భోజన సౌకర్యాలు కల్పించారు. శిక్షణ పూర్తి చేసిన యువతకు ప్రముఖ ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు అధికారులు తెలిపారు. గిరిజన యువత సాధికారత కోసం సీఆర్పీఎఫ్ ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని సెకండ్ అడిషనల్ కమాండెంట్ కిషోర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీఆర్పీఎఫ్ అధికారులు, శిక్షణ సంస్థ ప్రతినిధులు, గిరిజన విద్యార్థులు పాల్గొన్నారు.
పైన పిలవాలి, మీరు పిలిస్తే అయిపోతుంది.
Lalisha.
పైన పిలవాలి కదా. గొడవ పెట్టేలాగా ఉన్నారు రానిక.
Uday Kiran, come, come, fast గా. నెక్స్ట్ శ్రావణి.
అబ్బారు కొంచెం ఇటు రా.
సార్, ఇలా ముందుకు రండి, ముందుకు రండి.
శ్రావణి.
అన్న,
స్వప్న. ముకుంద్. స్వప్న, ముకుంద్, సుజాత.
కళ్ళద్దాలు కనిపించలేదు. కళ్ళద్దాలు కనిపించలేదు.
ముకుంద్.
ల్యాబ్ తరఫున మేము ట్రైనింగ్ ఇచ్చాము. ఇది
ఏ ట్రైనింగ్ ఇస్తారు సార్?
ఇందులో ట్రైనింగ్లో భాగంగా వీళ్ళకి IT skills, human relation, మానవీయ బంధాలు, సంబంధాలు, ఈ అసిస్టెంట్ దీంట్లో నా ఆఫీస్ అసిస్టెంట్గా డిమార్ట్ ఇట్లాంటి వీటిలో సిఎంఎస్ ల్యాబ్ వారు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగం వచ్చేలాగా చూశారు. ఫస్ట్లో అయితే పిల్లల నుంచి, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి రెసిస్టెన్స్ ఉంది. ఎందుకంటే అంత రిమోట్ విలేజెస్ నుంచి కిందకి విశాఖపట్నంకి వచ్చిన ఈ 45 మందిలో 30 మంది విద్యార్థులు వీళ్ళైతే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు. ఇక్కడ 2 నెలలు ఇక్కడ ఉండడం, ఫస్ట్ 1 వీక్, సెకండ్ వీక్ మాకు చాలా కష్టం అనిపించింది. స్లోగా వాళ్ళు ఈ పద్ధతులు ఇవన్నీ అలవాటు చేసుకున్నాక వాళ్ళకి.